ఆడవాళ్ళు అనేది ఒక ఒక నాగుపాము లాంటి వాళ్ళు. క్షణకాల సుఖం కోసం నీ హస్బెండ్ను నువ్వు చంపుకుంటే నీకు జీవితం నీకు శూన్యం అవుతుంది. అంటే ఈ కో లివింగ్ రూమ్స్ కానీ లేదంటే ఓయోలు రావడం వలన ఇంకా ఈ స్వేచ్ఛ అనేది అమ్మాయిలకు విచ్చలవిడిగా పెరిగింది. వాళ్ళకి ఏంటంటే శృంగారం అనేది అంటే రకరకాల వ్యక్తులతో చేసేసరికి వాళ్ళకు హస్బెండ్ విలువ తెలియలేకపోతుంది. హస్బెండ్ అంటే ఏంటిది అంటే హస్బెండ్ కూడా ఒక సెక్సువల్ పార్ట్నర్ గానే భావిస్తున్నారు తప్పించి మన జీవిత భాగస్వామి అని అనుకోవడం లేదు. ఒక వ్యసనం లాగా అయిపోయింది. అంటే సెక్స్ అనేది వానితో కాకుండా వీనితో, వీనితో కాకుండా ఇంకొంతో కొంతమంది యువతులు మాత్రమే చేస్తున్నారు, అందరని కాదు.
బాబాలు అటు పోతాడు, ఇటు పోతాడు.
ఎందుకనంటే కొంతమందికి ఏమవుతుందంటే అదే చెప్తున్నాను కదా, సెక్స్ అనేది వాళ్ళు అంటే లైఫ్లో ఒక పార్ట్ లాగా ఆలోచించట్లేదు, అదే లైఫ్ లాగా ఆలోచించి దానికే అడిక్ట్ అవుతున్నారు. సో అది వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ కో లివింగ్ రూమ్స్ కానీ లేదంటే ఓయోస్ కానీ లేదంటే ఇంకా మహిళలకు స్వేచ్ఛ అనేది ఇప్పుడు ఇప్పుడు బాగా ఎక్కువ ఇస్తున్నారు హస్బెండ్స్ కూడా. హస్బెండ్ది మెయిన్ తప్పు. ఎందుకంటే మన వైఫ్ ఏం చేస్తుంది ఇంట్లో, ఎలా ఉంటుంది ఏంటిది అనేది ఒకసారి గమనించుకోవాలి. ఏదన్నా ఇప్పుడు మహిళల్ని కూడా ఒకసారి పార్కు కానీ సినిమా కానీ తీసుకెళ్లాల్సిన బాధ్యత మన ఉంటుంది. కేవలం వంటింటికే పరిమితం చేసి అట్లనే మనము అక్కడే ఉంటుంది అని అనుకుంటే అది చాలా పొరపాటు. ఎందుకంటే వాళ్ళను ఎంత స్వేచ్ఛగా చూసుకోవాలో అంత జాగ్రత్తగా కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్ళు అనేది ఒక ఇప్పుడు వాళ్ళ ఒక కొంతమంది అందరని కాదు, ఒక నాగుపాము లాంటి వాళ్ళు. వాళ్ళు కాటేసే రాక మనకు తెలియదు, వాళ్ళు ఎప్పుడు కాటేస్తారో మనకు కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటే తిరిగినన్ని రోజులు బాగానే ఉంటున్నారు, ఏదన్నా ఒక మాట అన్నాం అనుకో వాళ్ళు హట్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న మాటకే హట్ అయిపోతున్నారు. అని ఇన్ని సంవత్సరాలు ప్రేమించి కలిసి ఉన్నదంతా మర్చిపోతున్నారు.
హ్మ్.
మన పాత రోజులు అట్లా లేరు కదా.
లేరు. అదే ఇప్పుడు అదే అంటున్నా, స్వేచ్ఛ అనేది పెరిగిపోయింది అన్ని
హ్మ్.
సో సో హనీమూన్ మర్డర్ మర్డర్లు ఆ అమ్మాయిని చూసి ఇంట్లో ఉన్న గృహిణులు కూడా ఏం నేర్చుకు ఏం నేర్చుకుంటారు?
రకరకాలుగా.
వాళ్ళకు కూడా ఇలాంటి ఏమైనా ఐడియాలు వస్తాయి అంటారు?
తప్పకుండా అండి, ఐడియాలు వస్తున్నాయి కాబట్టి ఒక్కొక్క హస్బెండ్ని చంపి రైస్ కుక్కర్లలో ఉడకబెట్టి లేదంటే వేరే కాడ పడేస్తున్నారు. అంటే ఒక మనిషిని ఉడకబెట్టి ఇట్లా ముక్కలు ముక్కలుగా నరికి చంపే అంత కెపాసిటీ ఆడవాళ్ళకి వచ్చిందంటే ఈ అంటే ఈ దేశంలో మహిళలు ఎంత ఏ స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోగలం మనం. అంటే వాస్తవానికి ఏంటంటే మనం కూడా మన జాగ్రత్తలో ఉండాలి. వాళ్ళను కూడా వాళ్ళ కంట్రోల్లో వాళ్ళకి ఎంతవరకు సెల్లులు ఇవ్వాలి, ఎంతవరకు టీవీ ఉంచాలి, ఎంతవరకు బయటికి సినిమాకి తీసుకెళ్ళాలి, పార్క్ తీసుకెళ్ళాలి అనేది ఒక ఫ్యామిలీని ఒక అంటే మంచి పద్ధతిలో రన్ చేయాలి. అంతే తప్పించి విచ్చలవిడిగా ఇడిచిపెట్టి ఏం కాదు పో అని అనుకుంటే ఇట్లనే జరుగుతాయండి. సో ఏదే
సో భర్త భర్త మాటలు వినకుండా భార్యలు కొంతమంది ఉంటారు, విచ్చలవిడిగా చేసేవాళ్ళు, వాళ్ళు ఇష్టం వచ్చిన ఇష్టానుసారంగా ఉండేవాళ్ళు.
యా తప్పకుండా అట్లా తిరగడే వాళ్ళు ఈ చుట్టూ అంటే మన దేశంలో చాలా మంది ఉన్నారు.
వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు కొత్తగా ఈ పబ్ కల్చర్ కూడా ఇంకా విపరీతంగా టైమింగ్ స్పెండ్ అంటే వన్ ఓ క్లాక్ వరకు వాళ్ళు ఇంకా టూ వరకు కూడా వాళ్ళు పబ్స్ నడిపిస్తున్నారు. సో అర్థం చేసుకోండి, పబ్స్ విచ్చలవిడిగా నడిపించడం లేదంటే డ్రగ్స్ కానీ అనేక రకాల వ్యసనాలకు మహిళలు గురవుతున్నా కూడా వాళ్ళ హస్బెండ్ పట్టించుకుంటలేడు. ఎందుకంటే వాడు నైట్ డ్యూటీ అని ఆఫీస్కి వెళ్తున్నాడు, ఆమె ఏ టైంకి వస్తుందో ఏ టైంకి వస్తుందో ఎవరికి తెలియట్లే. సో ఏందనంటే మహిళలకు ఎంతవరకు ఫ్రీడమ్ అన్నా అంతవరకే ఇవ్వాలి.
సో ఫైనల్గా పెళ్లి చేసుకున్న అమ్మాయిలకి, పెళ్ళైన భార్యలకి ఏం చెప్తారు ఫైనల్గా?
ఒకటండి ఫైనల్గా చెప్పే ముందు ఇంకొకటండి, మహిళలు ఒకటి గుర్తుంచుకోండి, మీకు ఏ జ్వరం వచ్చినా, నొప్పి వచ్చినా, ఏది వచ్చినా, మీకు ఒక కాలు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, నీకు ఇరవై నాలుగు గంటలు నీతో నీ కష్టంలో సుఖంలో నీకు నీకు సగ భాగంగా ఉండేది నీ హస్బెండ్ అండి. అది క్షణకాల సుఖం కోసం నీ హస్బెండ్ను నువ్వు చంపుకుంటే నీకు జీవితం నీకు శూన్యం అవుతుంది. అది ఒకటి ఆలోచించుకోండి. అదేవిధంగా ఇలాంటి తప్పులు చేసే మహిళలకు ఇంకొకటి చెప్తున్నా అండి, ఇంకొకసారి ఇలాంటి అంటే మహిళల పైన ఏదైతే దాడులు చేస్తే మహిళా సంఘాలు ఏ విధంగా వస్తాయో, ఒకటి బాయ్స్ పైన కూడా ఏదైనా ఏమైనా దాడి చేస్తే భయపడేలాగా కొన్ని చట్టాలు కానీ ప్రభుత్వం కూడా రూపొందించాలి. అదేవిధంగా సంఘం పేర్లు అంటే ఇప్పుడు చాలా మంది పెద్ద పెద్ద మనుషులుగా అంటే సంఘంలో చలామణి అవుతున్నారు. ఈ సంఘంలో చలామణి అయ్యే వాళ్ళు కూడా కొంతమంది అంటే ఇప్పుడు బాయ్స్ రక్షణ కోసం ఒక చట్టాలను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మెయిన్గా అట్రాక్షన్ అండి.
కొన్ని చంపేసి
ఇప్పుడు ఫస్ట్ లవర్ ఉన్నప్పటికి కూడా చేసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ అనిపించేది. జస్ట్ ఏదో సెక్స్ చేసుకున్నావా, నాలుగు రోజులు అయిపోయిందా, అందరూ బోర్ కొట్టినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోని చేసుకునేసరికి ఏమనిపిస్తుంది అంటే వాని జ్ఞాపకాలు వాడే గుర్తు రావడం, పదే పదే వాని ఇక వాడి ఫోన్లు మెసేజ్ చేయడం, వాడు ఇక స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ కనెక్ట్ కావాలనిపిస్తుంది.
హ్మ్.
సో ఏదే ఇప్పుడు నేను టెన్త్ క్లాస్లో ఒక అమ్మాయిని లవ్ చేసిన, ఒక రోస్ అనే అమ్మాయిని లవ్ చేసిన.
ఆ!
నాకు ఇప్పుడు నాకు పెళ్ళి ఇప్పటికే ఫోర్ ఇయర్స్ అయింది, నాకు బాబు పాపున్నాడు. ఒక్కొక్కసారి నాకు ఆమె చూసినప్పుడల్లా నాకు ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలి, హాయ్ బాగున్నావా, ఏముంది, ఏదో ఒకటి పలకరించాలనే
ఆ!
చెక్కేస్తారు.
ఒక ఒక ఏమంటారు ఒక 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 ఆతృత ఉంటుంది అన్నట్టు. అందుకే ఇప్పుడు కొత్తగా ఏమంటున్నాం, గెట్ టుగెదర్ ప్లాన్ చేద్దాం, కలుద్దాం, ఏదో ఏదో అని ఒక ప్లానింగ్స్ అనేటివి ఉంటాయి.
అమ్మో!
మొన్న మొన్న గెట్ టుగెదర్లో కూడా ఒకటి గెలుచుకుని వాడిని
నేదో గెట్ టుగెదర్.
వాని వల్లే మళ్ళీ ఇంట్లో పిల్లల్ని
పిల్లలు చచ్చిపోయారు.
ముగ్గురు పిల్లల్ని చంపేసింది.
చంపారు.
అవును, అదే చెప్తున్నాం కదా, అట్లాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా కూడా ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండి ఎంతవరకు రన్ చేయాలో అంతవరకే రన్ చేయాలి, ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి.
క <clears throat>
ఇప్పుడు ఇలా జరగడం వల్ల ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు కూడా నాశనమైంది కండి, వాళ్ళు ఇప్పుడు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి.
హ్మ్.
సో ఏదైనా ఒక మనిషిని చంపేంత ఇష్టం ఉండకూడదు. ఏదున్నా కూడా ఇష్టాన్ని ఇప్పుడు ఇష్టాన్ని కష్టంగా భరించినప్పుడే భార్య భర్తలు కలిసి ఉంటారు.
మరి అరేంజ్డ్ మ్యారేజ్ అంటేనే భయమైతుంది.
కాదు ఇప్
అరేంజ్డ్ మ్యారేజ్‌లో చేసుకుంటేనే ముందు వాడికి లవర్ ఉంటుంది. ఆ అమ్మాయికి. వాడొచ్చి చ చంపేత్తండు.
వీళ్ళు చంపేస్తారు.
మరేంది పరిస్థితి? అరేంజ్డ్ మ్యారేజ్‌లన్నీ అంతే తగలబడ్డాయి.
ఒకటి ఇప్పుడు ఒకటండి, అరేంజ్ మ్యారేజ్ అంటే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా లవర్స్ ఉంటున్నారు. సో అట్లా అని చెప్పేసి అందరిని మనము అనుమానించడానికి లేదు కదండి.
హ్మ్.
అట్లా అనుమానించాలంటే మన ఇంట్లో అమ్మకా నుండి కూడా అనుమానించాల్సి వస్తుంది.
పడున్నది.
హ్మ్.
సో ఏందనంటే సమాజాన్ని మనము ఒక సైడ్ కాకుండా రెండు వైపులా చూసుకోవాలి, ఫ్యామిలీని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటలేనా, ఆడది కత్తి లాంటిది, అది ఏమంటారు, కూరగాయలు తరగగలదు, పీకలు కూడా కోయగలదు. సో
అబ్బా!
హ్మ్.
జాగ్రత్తగా, ఎందుకంటే
Okay.
Okay bro.
Thank you.
ఇప్పుడు మీది ఇన్నేళ్ల లవ్ గురించి చెప్పారు. మీది జెన్యూన్ లవ్ అని అర్థమైతుంది.
ఇది ఇద్దరు.
అమ్మాయిలు జెన్యూన్‌గా ఉన్నారా అసలు ఇప్పుడు మరి మీ అంత?
అమ్మాయిలు అంటే నేను అదే అంటున్నా అండి, ఇప్పుడు నేను ప్రేమించే అమ్మాయి కూడా పెళ్ళయింది, ఆమె నేనంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళ హస్బెండ్ని విడిచి రాలేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ చాలా బాగా నాకంటే బాగా చూసుకుంటుండు. సో అంటే చూసుకోకుంటే వచ్చే అవకాశం ఉండొచ్చు, కానీ ఇప్పుడైతే చూసుకుంటుండు.
ప్రెజెంట్ ఇలాంటి జ ఈ జనరేషన్‌లో అలాంటి అమ్మాయిలు ఉన్నారా అంటున్నాను నేను.
ముందు.
Genuine.
ఉంటారండి, అదంటున్నా కదా, ఉంటారు, తప్పకుండా ఉంటారండి. ఇప్పుడు ఐదేళ్ళు సమానం ఉండవండి, అందరూ ఒకలాగా ఉంటారని కాదు, ఐదేళ్ళు సమానం ఉండవు కాబట్టి అందరూ ఇట్లానే బాగా చూసుకుంటారని కాదు, కొంతమందికి ఉంటుంది, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఉంటాయి దానిలో.
సరే.
Okay. Thank you.